నమస్కారం, నేను మీ నిజం చంద్రబోస్. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా అమరావతి వేశ్యల రాజధాని అన్నారని సాక్షి డిబేట్లో కొమ్మినేని శ్రీనివాసరావు గారు నిర్వహించినటువంటి డిబేట్లో కృష్ణంరాజు గారు అనేటువంటి ఒక వ్యక్తి అమరావతి వేశ్యల రాజధాని అని ఒకసారి అన్నాడని చెప్పేసి దీన్ని సాగదీసి సాగదీసి సాగదీతగా డైలీ సీరియల్ లాగా టీడీపీకి అనుకూలమైనటువంటి ప్రధాన మీడియాలు ఒక్కసారి సాక్షి ఛానల్లో వస్తే వంద సార్లు వీళ్ళు దాన్ని ప్రచారం చేసి వంద సార్లు అమరావతిని వేశ్యల రాజధాని వేశ్యల రాజధాని అన్నారు. ఓకే, అమరావతిని అలా అనడం నూటికి నూరు శాతం తప్పే, దాన్ని నేను ఖండించాను, గతంలో కూడా ఒక వీడియో చేశాను. అయితే మనం ఒక విషయాన్ని గురించి మాట్లాడేటప్పుడు, ఒకళ్ళకు నీతులు చెప్పేటప్పుడు మనం ఎంత మాత్రం నీతులు పాటిస్తామనేది కూడా గ్రహించాలి. కాబట్టి ఇదే టీడీపీకి అనుకూలమైనటువంటి మీడియాలు ఏబిఎన్ ఛానళ్ళు, టీవీ ఫైవ్ ఛానళ్ళు, కొన్ని ఇంకా అనుకూలమైనటువంటి ప్రధానమైనటువంటి ఛానళ్ళు భారతీ రెడ్డి గారి గురించి ఎంత నీచంగా నికృష్టంగా తంబ్లైన్లు పెట్టి డిబేట్లు నిర్వహించారో ఒక్కసారి నిజాన్ని నిర్ధారించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు నేను చూపించే తంబ్లైన్ మహా న్యూస్కు సంబంధించినటువంటి తంబ్లైన్, ప్యాలెస్లో పతివ్రత, అమరావతిలో వేశ్యల. ఇది తంబ్లైన్, మహా న్యూస్, గొప్ప న్యూస్ ఛానల్. వంశీ గారు, ఇది మీకు సమంజసమైన ఒకసారి ఆలోచించండి. ఇక రెండో చూడండి, ఏబిఎన్ భారతీ గేమ్ ప్లాన్, తల్లి చెల్లి కన్నా అవినాషే ముఖ్యం. అంటే దాని అర్థమైంది, అవినాష్ ముఖ్యం అంటే మీరు గమనించండి, భారతి గారికి అవినాష్ గారికి మధ్య ఒక అక్రమ సంబంధం ఉంది అన్నట్టుగా టీడీపీకి అనుకూలమైనటువంటి మీడియాలు ప్రచారం చేసినాయి. దానిలో భాగంగా ఇలాంటి తమ్లైన్స్. ఇంకొకటి చూడండి, మూడవది ఏబిఎన్కి సంబంధించినటువంటి తమ్లైనే, భారతీ అవినాష్లపై జగన్ సీరియస్, ఏమైంది పెద్ద క్వశ్చన్ మార్కు. ఎందుకు సీరియస్ అంటే ఎంత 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 క్రిటిసైజ్ చేస్తున్నారో చూడండి. ఇంకా చూడండి, బిగ్ టీవీ, భారతికి అవినాష్ ఎంత క్లోజ్ అంటే షర్మిల చెప్పింది వింటే అని షర్మిల గారు ఫోటో పెట్టి ఎంత నీచమైనటువంటి తమ్లైన్ బిగ్ టీవీలో పెట్టారో చూడండి. ఇక అక్కడి నుంచి మళ్ళా ఏబిఎన్లో చూడండి, ఆ టైంలో భారతీ రెడ్డికి ఫోన్ చేసిన ఆ రెడ్డి ఎవరు క్వశ్చన్ మార్క్. చూడండి ఆ ఫోటోలు చూడండి, భారతీ రెడ్డి గారి ఫోటో, ఆర్ఆర్ గారి ఫోటో, ఎవరో వైసీపీ కన్న వేసుకొని ఒక క్వశ్చన్ మార్కు, ఇంత నీచంగా ఏబిఎన్ ఛానలే. ఇంకా చూడండి మళ్ళా ఏబిఎన్ ఛానలే, అవినాష్ రెడ్డి భారతి ఒక కూటమి, అవినాష్ రెడ్డి కోసం భారతి ప్రచారం చేస్తుందని కిర్రా కార్పి ఫోటో, మధ్యలో జగన్ గారు ఏదో ఒక ఆక్రోషంతో సైకోలాగా చూస్తున్నటువంటి ఫోటో. అంటే ఎంత నీచంగా ఒక స్త్రీ గురించి, ఒక మహిళ గురించి ఇంత నీచానికి దిగజారి ప్రధానమైనటువంటి మీడియా ఛానల్లో తంబ్లైన్స్ క్రియేట్ చేసి డిబేట్లు పెట్టారు. ఇంకా చూడండి, భారతీ అవినాష్ మధ్య అక్రమ నాలుగు స్టార్లు అంటే అక్రమ సంబంధం అని చెప్పేసి ఇది ఒక తమ్లైన్ క్రియేట్ చేసి పెట్టారు. ఇంకా చూడండి, మా వదిన సంబంధం షర్మిల సంచలనమని షర్మిల గారి ఫోటో, భారతీ గారి ఫోటో, అవినాష్ గారి యొక్క ఫోటో, అంటే అతనితోటి ఏదో సంబంధం ఉంది, అదొక సంచలనమైనటువంటి వ్యాఖ్యలు అని చెప్పేసి మళ్ళా అదొక తమ్లైన్గా క్రియేట్ చేసి పెట్టారు. ఇక టీవీ ఫైవ్లో చూడండి, గొడ్డలితో నరకడం రెండు స్టార్లు, దేశం వదిలి అవినాష్ రెడ్డి భారతీల అసలు బండారం బయట పెట్టిన వైఎస్ షర్మిల. భారతీరెడ్డి గారి అవినాష్ గారి యొక్క బండారం అంట షర్మిల గారు బయట పెట్టారంట. ఇది తమ్లైన్ పెట్టి టీవీ ఫైవ్లో న్యూస్. ఇక ప్యాలెస్పై ఆశపడ్డ భారతీరెడ్డి సిగ్గు సిగ్గు, ఏబిఎన్కి సంబంధించినటువంటి డిబేట్లో ఇది ఒక హెడ్డింగ్గా మనం చూడవచ్చు. దొరికిపోయిన వైఎస్ భారతి, ఎక్కడ దొరికిపోయింది, ఏం దొరికిపోయి, ఇక జంపు ఏంటిది, జంపు జిలానీలు, దొరికిపోవడాలు, ఇలాంటి ఒక ఒక మహిళ గురించి ఇంత నీచమైనటువంటి తమ్లైన్లు పెట్టి A B N, T V five, big T V లాంటి వాటిలో వాళ్ళకు అనుకూలమైనటువంటి మీడియాలో ఇంత నీచంగా, నికృష్టంగా, దారుణంగా తమ్లైన్లు పెట్టి డిబేట్లు నిర్వహించారు. ఇది తప్పు కాదా? మీరు పర్టికులర్గా కొన్ని అంశాలు గమనించండి. ప్యాలెస్లో ప్రతివ్రత, అమరావతిలో వేసెల, ఈ తమ్లైన్ పెట్టారు కదా, భారతి గారు ఫోటో వేశారు కదా, ఓకే. ఎవరైతే అమరావతి గురించి నీచంగా మాట్లాడారో, ఎవరైతే తప్పు చేశారో తప్పు చేసిన వాళ్ళని చట్టం ప్రకారం అరెస్ట్ చేయండి, శిక్షించండి, కాదంటలేదు. ఎవరో చేసినటువంటి తప్పుకి భారతీ గారిని తీసుకొచ్చి మరి మీ ఛానల్లో మీరు పెట్టినటువంటి ఈ హెడ్డింగులకి మిమ్మల్ని ఏ విధంగా శిక్షించాలి, మిమ్మల్ని ఏ విధంగా తప్పు పట్టాలి, మిమ్మల్ని ఎన్ని రోజులు జైల్లో పెట్టాలి, సమాధానం చెప్పాలి కదా. మహాన్యూస్లోనే వచ్చింది ఆ యొక్క టైటిల్, ఆ తమ్లైను. ఇక్కడ మాట్లాడినటువంటి ఒక విశ్లేషకుడు, విశ్లేషకుడు మాట్లాడింది విశ్లేషకుడికి సంబంధం, కానీ ఛానల్లో పెట్టినటువంటి తమ్లైన్లకి నూటికి నూరు శాతం మీరు గమనిస్తే ఆ ఛానల్దే సంబంధం, వేరే వాళ్ళకి సంబంధం ఉండదు. ఇంకా చూడండి, ఇలాంటివి మీరు చూస్తే భారతీ రెడ్డికి అవినాష్ గారు ఎంత క్లోజ్ అంటే షర్మిల చెప్పింది వింటే ఏంటది, ఏంటి ఆ భాష ఏంటి, ఆ వాడే పదజాలం ఏంటి, ఎంత క్లోజ్ అంటే షర్మిల చెప్పింది వింటే అంటే వాళ్ళ మధ్య అక్రమ సంబంధం. ఇంకొక తమ్లైన్ మీరు క్లియర్గా చూస్తే అవినాష్ రెడ్డి భారతీ రెడ్డిల మధ్య అక్రమ అనే పదం పెట్టి నాలుగు స్టార్లు పెడతారా? అవినాష్ రెడ్డి గారి పుట్టో భారతీ రెడ్డి గారి పుట్టో పక్క పక్కనేస్తారా? అంటే అక్రమ సంబంధం ఉందని చెప్పేసి క్లియర్గా తమ్లైన్లు పెట్టి మరి, అంటే ఇంత నీచానికి దిగజారి మరి ప్రచారం చేసినటువంటి మీ ఛానళ్ళని ఏమనాలి? అసలు మీరు మీడియా ఛానల్లేనా? ఆ ఛానల్లో పనిచేసేటువంటి జర్నలిస్టులు జర్నలిస్టులేనా, లేకపోతే బ్రోకర్లు పనిచేసేటువంటి వ్యక్తులుగా ఉన్నారా? జర్నలిజం అంటే ఏంటి? సమాజంలో ఉన్న సమస్యల్ని ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళాలి, సమాజంలో ఉన్న అసమానతలు తగ్గించడం కోసం జర్నలిజం పనిచేయాలి, ప్రభుత్వాలు చేస్తున్నటువంటి తప్పులని ప్రశ్నించాలి. ఇది జర్నలిజం, నాకు తెలిసినటువంటి జర్నలిజం ఇది. అలా కాకుండా ఇళ్లల్లో ఉన్న ఆడవాళ్ళని తీసుకొచ్చి రచ్చ చేస్తూ తమ్లైన్లు పెడుతూ డిబేట్లు పెడుతూ ఇదేం పద్ధతి?
తప్పు చేసినప్పుడు ఎవరినైనా తప్పు అందాం. ఇంత నీచంగా మాట్లాడి కిర్రాక్ ఆర్పీ చేత ఏం మాట్లాడిస్తారు? వైఎస్ అవినాష్ రెడ్డి భారతిరెడ్డి ఒక కూటమి పెడతారా అంటే భర్తను కాదని అవినాష్ రెడ్డితో వెళ్ళి ఒక కూటమి పెట్టి ఆ కూటమికి ఆమె ప్రచారం చేస్తారు. ఏంటది అసలు? అవి కుటుంబాలు అనుకుంటున్నారా? ఆ కుటుంబాలు వాళ్ళు కాపురాలు చేసుకోవాలనుకుంటున్నారా? చిన్నాభిన్నం అవ్వాలనుకుంటున్నారా? అసలు ఈ సభ్య సమాజానికి ఏం మెసేజ్లు ఇస్తున్నారు? ఏం సంకేతాలు ఇస్తున్నారు? ఏం పంప ఎవడో ఆకతాయి వెదవలో చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్లో పెట్టుకొని మాట్లాడారంటే ఓకే, పెద్ద ఛానల్ కదా, మీ సర్క్యులేషన్ ఎంత, మీ టీఆర్పీ రేటింగ్లు ఎంత, అంత పెద్ద పెద్ద ఛానల్లే అలాంటి తమ్లైన్లు పెట్టి విశ్లేషకులు అనేటువంటి పేరుతోటి వాళ్ళని వీళ్ళని కూర్చోబెట్టి సంవత్సరాలు సంవత్సరాలు తరబడి ఒక దమనకాండ, ఒక మహిళ మీద ఈ స్థాయిలో ఇంత దారుణంగా విరుచుకుపడి ఎందుకు ఆమెను పదే పదే టార్గెట్ చేశారు? ఓకే, ఎవరికైనా నేను ఇదే విధంగా మాట్లాడతాను. లోకేష్ గారి యొక్క తల్లి గురించి మాట్లాడినప్పుడు కూడా నేను ఇలాగే మాట్లాడాను. అదే సందర్భంలో ఇంతలా రెచ్చిపోతున్నారే, ఏదో ఒక విశ్లేషకుడు ఒక సెకండ్ లేదా థర్టీ సెకండ్స్ మాట్లాడినటువంటి మాటని మీరు రిపీటెడ్ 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 రిపీటెడ్గా డిబేట్ల మీద డిబేట్లు పెడుతున్నారే, మరి మీ ఛానల్లో మీరు డిబేట్లు పెట్టినటువంటి విషయాల గురించి, మరి మీ ఛానల్లో మీరు తమ్లైన్లు పెట్టినటువంటి అంశాల గురించి, మరి మీ ఛానల్లో మీరు ఒక మహిళని ఇంత దారుణంగా టార్గెట్ చేసి ఇంత చిత్రహింసలకు గురి చేసి ఆమెని ఎంత మానసిక క్షోభకు మీరు గురి చేశారో ఒక్కసారి గుండెలు మ్యాచ్ చేసుకొని ఆలోచించండి, మానవత్వంతో ఆలోచించండి. అసలు మనుషులేనా అనే ఒక ఫీలింగ్ మీకు కలగపోతే ఖచ్చితంగా నేను సమాధానం చెప్తాను. ఇక గౌరవ డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామకృష్ణంరాజు గారి యొక్క ఫోటో వేసి ఆయన మాట్లాడతారు. ఆ టైములో భారతీ రెడ్డి గారికి ఫోన్ చేసిన ఆ రెడ్డి ఎవరు క్వశ్చన్ మార్కు, వైఎస్ఆర్సీపీ కండ వేసుకొని ఆ యొక్క ఫోటో పెడతారు. ఏంటి అసలు అది? ఆ టైంలో ఆమెకు ఫోన్ చేయటం ఏంటి, ఆవిడ మాట్లాడటం ఏంటి, ఆ రెడ్డి ఏంటి? అంటే ఒక స్త్రీ యొక్క జీవితాన్ని ఇంత నీచంగా క్రిటిసైజ్ చేస్తారా? ఇంత నీచానికి దిగజారుతారా? పురాణాల్లో అక్కడ ఆ స్త్రీకి అన్యాయం జరిగిందని, ఇక్కడ ఈ స్త్రీకి అన్యాయం జరిగిందని, ఇక్కడ ఆ స్త్రీని ఆ విధంగా గౌరవ అగౌరవపరిచారని, ఇక్కడ ఈ స్త్రీని ఈ విధంగా అగౌరవపరిచారని మనం విన్నాం, చదివాం కూడా. కానీ ఇంత నీచంగా సమాజం ఇంత అడ్వాన్స్ అయిన తర్వాత కూడా ఒక మహిళ మీద కావాలని చెప్పేసి కావాలని చెప్పేసి పదే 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 ఇంత దాష్టికానికి దిగజారితే ప్రజలు ఇవన్నీ గమనించటం లేదా? ప్రజలు ఇవన్నీ చూడటం లేదా? ఖచ్చితంగా నేను అంటున్నా, ఎవరైనా సరే, అది ఏ పార్టీ అయినా సరే, రాజకీయాలను రాజకీయాలకు పరిమితం చేయండి. రాజకీయ పరంగా ఏమైనా విమర్శలు ఉంటే విమర్శలు చేసుకోండి. ప్రభుత్వాలు పనితీరులు బాగలేకపోతే ప్రశ్నించండి. పార్టీలు నడిసే విధానాలు సక్రమంగా లేకపోతే ప్రశ్నించండి. కానీ నేను నూటికి నూరు శాతం చెప్పగలను, ఒక మహిళని ఇప్పటి వరకు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో భారతీ రెడ్డి గారిని టార్గెట్ చేసి జరిపినన్ని డిబేట్లు మరే ఇతర మహిళ మీద జరపలేదని మా నిజం మీడియా ప్రతి సందర్భంలో కూడా ఏ పార్టీకి కావాలని ఉద్దేశపూర్వకంగా మద్దతు ఇచ్చేటువంటి ప్రయత్నం చేయదు. అదే సందర్భంలో ఏ పార్టీ కూడా కావాలని వ్యతిరేకంగా చేసేటువంటి ప్రయత్నం కూడా చేయదు. ప్రతి నిత్యము అనునిత్యము కూడా ప్రజలను చైతన్యం చేస్తూ ఉన్నది ఉన్నట్టుగా నిజాల్ని నిర్భయంగా చెప్పడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.